వర్త ఎన్నలోరికి, దాదలోరికి, యాలస్కిన్కి, మా యవ్వనికి, నా యాలడికి, కళ్యాణ్కి, అందరికీ జొంజోర్. భూమి పండగ మొదలు సుంకుల పండగ వరకు విత్తనం వేసిన, విత్తనం మొలకెత్తిన, దానికి ఆకొచ్చిన, కాయ కాసిన, పండైనా ప్రతిదీ పండగే. చావు అయినా పుట్టుకైనా చప్పుళ్ళతోనే మొదలయ్యే పండుగ మాది. నిజానికి ఆదివాసీ కవిత్వం, కథలు మా వాళ్ళలో అణువణువు ఉంటుందేమో, ఉంటుంది, ఉంటుందేమో కాదు, ఉంటుంది. ఎందుకు అంటే అడవి బిడ్డలుగా అడవికి మాకు అంత అతుక్కుపోయే సంబంధం ఉంది. ప్రతి పదాన్ని మేము అడవి నుండే తీసుకుంటాం, ఆ ప్రకృతి నుండే గ్రహిస్తాం. ఆ ప్రతి పదం మా పిల్లలకు కానీ, మా పెద్దలకు కానీ, మా పండగలకు కానీ, భూమి పండగ, కుర్మిన్ పండగ, విద్య పండగ, ఇవన్నీ ఈ పండగలు విత్తనం. విద్య అంటే విత్తనం, కుర్మిన్ పండగ అంటే కొత్తగా కొత్తల పండగ అని పేరు పెట్టుకుంటున్నాం, కానీ మేము కుర్మిన్ పండగ అంటాం. ఇట్లాంటివన్నీ కూడా ప్రకృతితోని ముడిపడే ఉంటావి. మేం ప్రకృతి చుట్టూనే ఉంటాం, ప్రకృతితోనే అల్లుకొని ఉంటాం. మన కళ్యాణి, మా చెల్లి, కంకపొద, ఇది కంక పొదే కావచ్చు. ఈ కంక పొదతోని మేము అడవినంతా అల్లి పొదలా అల్లుకొని పోతాము, అల్లి పువ్వులా గులాబిస్తాం, గుబలిస్తాం. ఆ అల్లి పువ్వు మాకు గూడెమంతా వాసన వెదజల్లుతుంది. ఆ రేల పాటలు, ఆ రేలకాయల చప్పుళ్ళతోని, రేల పాటలతోని మా వెన్నెల్లో చక్కగా ప్రతి పండక్కి అల్లి పొదలా అల్లుకొని జాంగరు పట్టుకొని పాటలు పాడుకుంటాం. ఇది ఈ కంక పొద కూడా మా గూడాన్ని, మా గుంపుని, ప్రతి గుంపుని, ప్రతి గూడాన్ని, ఎక్కడైతే ఆదివాసీ ఉంటాడో ఆదివాసీ దగ్గరికి ఇది చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకపోతే చదువు పేరుతో, ఉద్యోగం పేరుతో మైదాన ప్రాంతాన్ని వాసులమైపోయాం. మైదాన బ్రతుకైపోయింది. మా కథల్లో, నా కథలో కానీ, తన కళ్యాణి కవిత్వంలో కానీ మైదాన ప్రాంత వాసన ఉంది మీరు అన్నట్టు.
ఎందుకు అంటే చిన్నప్పుడే చదువుకు పేరుతో మన భాషకు దూరం అయ్యాం, మా కథలకు దూరం అయ్యాను, మా పాటలకి దూరం అయ్యాం. మా పెద్దవాళ్ళ నాలుకల మీద బతికే ఉన్నది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గోండ్వానా ఒక్క ఉదాహరణ. వెదురుతో మాకు అవినాభావ సంబంధం ఉంటుంది. గోండ్వానా ప్రాంతం అంతా, భద్రాచలం ప్రాంతం అంతా వెదురు వనాలకు నిలయం. వెదురు పూసిన, వెదురు చిగురించిన, వెదురు పువ్వు నుండి వచ్చిన దుసొడ్లు, దాని చుట్టూ ఆ దుసొడ్లను తీసుకొని దాని చుట్టూ మా అమ్మమ్మ రేల పాటలు పాడుతూ ఆ దుసొడ్లు దంచి అవి తీసుకొచ్చి మాకు పెట్టి ఆ పాటలు మాయమైపోయినాయి. ఎందుకు మాయమైపోయినాయి? అభివృద్ధి పేరుతో the BPL paper board Bhadrachalam మా పాటల్ని మింగేసింది. మా వెదురుని మింగేయడం వల్ల మా పాటలు అంతరించిపోయింది. దాని చుట్టూ ఉండే పదజాలం అది. విద్యాసాగర్ కవిత రాసేటప్పుడు అనసూయ, వెదురు పిడాన్ని ఏమంటారు మీరు, వెదురు పొదని ఏమంటారు అని అడిగాడు. అడిగితే ఏమంటారు, భాషలో అయితే పొద అంటాం, జుప్పి అంటాం అని అన్నా. కాదు, ఇంకేదన్నా ఉంటుందేమో అని. ఇట్లానే దాన్ని భాషలోకి అనువదించేటప్పుడు వెళ్ళి తాతయ్యని అడిగా, తాతయ్య తాతయ్య వెదురు పొడని ఏమంటారంటే, పిచ్చి ఏమంటారు, పిడెం అంటారు. పిడెం అంటే గట్టిగా పట్టుకొని ఉండేది పిడెం. ఆ కొడవలికి పిడి పెడతాం, దాన్ని పిడెం, అది దానికి పెడతాం, అది గట్టిగా పట్టుకొని ఉంటుంది, దానిని పిడెం అంటాము అని అన్నారు. ఎవ్వరం నాకు తెలియలేదు, నాకంటే నా తర్వాత తరం వాళ్ళకి తెలియలేదు ఎందుకు ఇది అనేసి అంటే కారణం పేపర్ బోర్డు, దాంతో ఉండే మళ్ళీ దాన్ని అంటిపెట్టుకొని ఉండే పొదాల. ఇదొక్కటే కాదండి, పోలవరం వలన ఎన్ని అడవిని అంటిపెట్టుకునే జంతువుల పేర్లు, పక్షుల పేర్లు, మా వాళ్ళకు కవితలు. నేను పుస్తకం గురించి కాకుండా నాలోని ఇవి కొన్ని చెప్పాలని ఉంది, అనుమతిస్తే. కేర్జవెన్నె పట్టణం, కెక్కెరవెన్నె పట్టణం, లోదొడియా పట్నం, సోల్పు చింతలు, శోభనాల బావి. అగ్గంజి మా పేకిడి ఎమి ఎగిరి వెయితే, ఎమ తయారై వెయితే ఎమి ఎమి అందరు కలిగితోరు ఇంజర్కి.
కేర్జవెన్నె పట్టణం, కెక్కెరవెన్నె పట్టణం. కేర్జవెన్న అనేది ఒక చక్కటి పక్షి. అది దాని రంగు అంతా అంత అందంగా ఉంటుంది. ఆ గుంపు అంతా అంత అందంగా చుట్టూ ఉంది. కెక్కెరవెన్నె పట్టణం అంటే ఆ ఇల్లులు అక్కడక్కడక్కడక్కడ ఉన్నవి. వైదొడియా పట్నం అంటే ఎక్కడో లోయలో కింద ఉన్న ఊరు, ఒక గుట్టకి లోయలో ఉన్నవి అని. ఇట్లాంటి పదాలతోని మా వాళ్ళు చక్కగా అల్లుకుంటారు. ఇట్లాంటి పదాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఇక మేము మైదాన ప్రాంతానికి అలవాటు పడిపోయి మా ఉనికినే కోల్పోతున్నాం. తప్పట్లేదు, బతకాలి. కానీ మా ఉనికిని, మా అస్తిత్వాన్ని కాపాడుకోవాలి అని ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాం. దాన్ని బతికించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ నా కథలు కానీ, కళ్యాణి కవితలు కానీ మా వాళ్ళు ఓన్ చేసుకుంటారో లేదో. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ మైదాన ప్రాంత ప్రభావం ఉన్నంతగా ఏమోలే, ఇవి అక్కడి నుంచే వచ్చినాయి కదా, కొంచెం అట్నే ఉన్నాయి కదా, ఇవేం దీంట్లో ఏముంది, ఏం మిగిలిపోతుంది అనేది ఉంటుందేమో అనే ఆలోచన కూడా వస్తుంది. అలా కాకుండా కొంచెంగా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాం కాబట్టి ఈ కథలు కానీ, మా కవిత్వం కానీ మా వాళ్ళ వరకు చేరేటట్టు, ఇది అట్లాంటి కవిత్వం కథలు రావాలంటే నిజంగా తను తమ్ముడు అన్నట్టు ఎవరి బాధల్ని వాళ్ళే పంచుకోవాలి, ఎవరి దుఃఖాన్ని వాళ్ళే దిగమింగాలి, ఎవరి కన్నీళ్ళు వాళ్ళే తాగాలి. నిజంగా నా కన్నీళ్ళలో నుంచి మాది మేమే రాసుకోవాలి, మా అస్తిత్వాన్ని కాపాడుకోవాలి, మా పదజాలాన్ని పొందుపరచుకోవాలి. ఈ పదాలను అన్నింటినీ మా గూడాలలో ఉండే పదాలన్నింటినీ, ఆ పదాన్ని మా ముందు తరాల వాళ్ళకు అందియ్యాలంటే అన్నట్టు ఈ పిడెం కానీ తన చెప్పిన ఆ మాతో ముడిపడి ఉండే పదాలన్నింటినీ కలుపుకొని అట్లాంటి వాటిని బతికించుకోవాలంటే ఇట్లాంటి పుస్తకాలు ఎన్నో రావాలి, ఇట్లాంటి కథలు ఎన్నో రావాలి, ఇట్లాంటి కవిత్వం రావాలి. ఇప్పుడిప్పుడు వస్తున్న మా పిల్లలకి నిజంగానే ఇది అంతా ఇట్లాంటి చాలా చెప్పాలనుంది. వచ్చేటప్పుడు వస్తానో రానో, ఆడి వరకు చేరుకుంటానో లేనో అంటే ప్రకృతి నువ్వు వెళ్తావా వెళ్ళవా, నేనే అడ్డుపడుతున్నాను కదా, నీకెక్కడా వర్షాన్ని తగలనివ్వను, వెళ్ళి మన ఆడబిడ్డని ఆదుకొని రా అని పంపించింది. శరీరం సహకరించకపోయినా నా చెల్లి కోసం ఎక్కడికైనా పాకులాడైనా రావాలని అనుకున్నాను. దానికి తోడు సాగర్ నన్ను, నా సహచరుడు నన్ను ఊరుకోనివ్వడు. అయినా సరే హెల్త్ సహకరించకపోయినా అప్పుడప్పుడు కదుపుతూనే ఉంటాడు. నీది నువ్వే రాసుకోవాలి, ఎవరు చెప్తారు, మీది మీరే చెప్పుకోవాలి, మీది మీరు చెప్పుకున్నప్పుడే దానిలో బలం ఉంటుంది. మీ నువ్వన్నట్టు మీ పదాలు, మీ పాటలు, మీవన్నీ అవి బతికుంటాయి. మీరు రాయగలిగే వాళ్ళు ఇప్పుడు ఇంతో అంతో రాస్తున్న వాళ్ళు రాయండి. అది రాస్తూ ఉంటే మీకే అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ నాగరికత సమాజానికి మీరు ఒక మైలురాయి లాంటి వాళ్ళు. ఆ మైలురాయిని దాటి జోడే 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 చిన్నక్క రేలా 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 రే రేలా, జోడే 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 చిన్నక్క రేలా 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 రే రేలా, అంతా కలివైతామో అంతా కలివైతామో నీ కంకపొద పుస్తకాతికి రేలా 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 రే రేలా అని నా వాళ్ళ వరకు చెప్పి వచ్చాను. Thank you. చాలా మాట్లాడాలని ఉంది భాష గురించి. మళ్ళొక్కసారి నా భాషని మళ్ళీ మీ అందరి ముందు పంచుకున్నట్టు, అంతరించిపోతున్న నా భాషని నా పెద్దవాళ్ళ నాలుకల మీద బతికే ఉంది, అది బతికించాలని నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దాదల్ యాకూబ్ అన్నానికి జంజోర్, మీ అందరికీ మళ్ళొర్రోసారి జంజోర్.
అమ్మా, నువ్వు ఇవాళ రావడం ప్రత్యేకం, నువ్వు మాట్లాడడం ప్రత్యేకం. ఒక సెలబ్రేషన్, ఆదివాసీ లిటరేచర్కి సంబంధించిన సెలబ్రేషన్ లాగా ఉంది మాట్లాడుతుంటే.
ఈ సభ 8 గంటల 1 నిమిషం అవుతుంది. 8:30 8:40 కల్లా పూర్తి చేయాలి. నాకు ఈ సభ మొదలు కావడానికి ముందు నాగిళ్ళ రమేష్ ఒక భయం పెట్టాడు, నన్ను మాట్లాడించేది ఎంతసేపు మాట్లాడిస్తారని పదే పదే అడిగాడు. నేను ఎంత దూరం నుంచి వచ్చాను, నేను ఎక్కువసేపు మాట్లాడాలి కదా అని. మాట్లాడాలని ఉంటుంది, బోళ్ళంతసేపు మాట్లాడాలి. రాబోయే రోజుల్లో మీరే మాట్లాడాలి. అప్పటి వరకు
మధ్యలో వస్తున్నాను. ఈ కంకపొద మాకు సుంకుల కుండ. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సుంకుల కుండ మాకు అతి పవిత్రమైనది. మా ఆనగొందిలో భద్రంగా దాచుకుంటాం. భూమి పండగ రోజు, ఉగాది రోజు సుంకుల కుండను, ఇప్ప చెట్టు సుంకుల కుండను కట్టిన దించి భూమి పండగ రోజు ఆ ఇప్ప పువ్వును ఆ సుంకుల కుండను అలంకరించి ఒక్కొక్క పువ్వును కార్తెలు చెప్పుకుంటూ అందులో వేసేవాళ్ళు మా పెద్దవాళ్ళు. అది నిండా మునుగుతేనేమో బాగా ఆ కార్తెలో వర్షం వస్తుంది, మధ్యలోకి వస్తే ఒక మాదిరిగా వస్తుంది, లేకపోతే తేలి ఉంటే రాదు అనే నమ్మకం. అది మేము నమ్మకంతోనే బతుకుతున్నాం, అడవిని నమ్ముకొనే బతుకుతున్నాం, ఆ నమ్మకంతోనే బతుకుతున్నాం. ఈ కంకపొద పుస్తకం మాకు ఆన గొందిలో పెట్టుకునే ఆనల పేన్ లాంటిది. మా పెద్దల్ని మేము ఆనల పేన్ అంటాం. చనిపోయిన వాళ్ళని దేవుడితో సమానంగా కొలుస్తాం. మాకు చెట్టు పుట్ట దేవుడే, రాయి రప్ప దేవుడే, మాకు తాబేలు దేవుడు, ఒకరికి మేక దేవుడు, ఒకరికి రేల చెట్టు దేవుడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటి పేరుకు ఒక్కొక్క. అట్లాంటి ఈ కంకపొద పుస్తకం మాకు సుంకుల కుండ లాంటిది. ఒక్కొక్క కవిత ఒక్కొక్క కార్తెలో వచ్చే దానిలాంటిది. Thank you.
బ్రహ్మాండం. సరే, నాగిళ్ళ రమేష్ దగ్గరికి వస్తాను. మాట్లాడాల్సింది బోళ్ళంత ఉంటుంది. సందర్భం ఎంత ఎంత మాట్లాడాలో దాన్ని దగ్గరగా ఇట్లా చేసుకొని ఆ కవితలోని అంశాలని తడుముతూ కళ్యాణి కుంజక్క రాసిన కవిత్వాన్ని మీరు ముందుండి ఇప్పటిదాకా ఈ సభ జరగడానికి తను పొద్దునొచ్చాడు, పొద్దునొచ్చి మొత్తం ఇక్కడ చూసుకుంటున్నాడు. హరీష్ గౌడ్ అయితే 10ంటికి కనపడ్డాడు, తను వచ్చేసరికి 3ంటికి ఉన్నాడు. ఎంత ప్రేమతో ఆప్యాయంగా కొత్త కవులు వస్తున్న వాళ్ళు కొత్త తరాన్ని ఒకరినొకరు స్వాగతించుకోవడం ముచ్చటేసే అంశం. ఇప్పుడు స్వాగతించే అంశంలో ముందు నాగిళ్ళ రమేష్ని వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.